ఏళ్ల తరబడి జాతర జరుగుతుంది వెంకటగిరిలో. ఆ జాతర ఎక్కడి నుంచి మొదలవుతుంది అనే విషయంపై ఈ జనరేషన్లో ఉండే వాళ్ళకి పెద్దగా ఎవరికీ తెలియదు. ఈ జనరేషన్ కాకపోయినా వచ్చే తరం వాళ్ళకైనా సరే తెలియజేసేందుకే ఈ JP News అసలు జాతర అమ్మవారిది ఎక్కడి నుంచి మొదలు పెడతారన్న విషయంపై ఒక చిన్న వీడియో మీ ముందుకు వస్తున్నా. ఇక్కడ కాంపాల నందు జాతర మొట్టమొదటిగా ఈ అమ్మవారి దగ్గరే టెంకాయలు కొట్టి జాతర జరుగుతుంది అనే చాటింపుపై మొదలు పెడతారన్నమాట. ఇక్కడ ఫస్ట్ రాజాగారు తరాల తరాల నుంచి వస్తున్న ఆచారాల ప్రకారం కాంపాలంలోని మొదటగా చాటింపు వేసేది ఈ గుడి దగ్గరే. ఆ తర్వాత ఈ గుడి దగ్గర నుంచి కాంపాలం నందు కామాక్షమ్మ గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ చాటు వేసుకొని అక్కడి నుంచి బయలుదేరతారు. ఇదేనండి కామాక్షమ్మ గుడి. అక్కడ మొట్టమొదటిగా టెంకాయ దండోరు వేసేదానికి అక్కడ గుడి దగ్గర కొట్టుకొని తర్వాత కామాక్షమ్మ గుడి దగ్గరకు వచ్చి ఆమెకు పూలమాలలు వేసి టెంకాయ కొట్టి ఈ గుడి దగ్గర నుంచి దండోరా వేస్తారనమాట. ఎప్పుడు జాతర జరుగుతుందన్న విషయంపై క్లారిటీగా ఇక్కడి నుంచి జనాలు కదులుతారు. ఈ కామాక్షమ్మ గుడి దగ్గర మొట్టమొదటిగా దండోరా వేస్తారు. వచ్చే జాతర అవతల బుధవారం నుంచి జాతర మొదలవుతుందనే పదాలపై జాతరని మొదలు పెట్టేందుకు ఊరంతా దండోరా వేస్తారు ఈ గుడి దగ్గర నుంచే. ఇక్కడ
అటు మొదటి నుంచి ఇక్కడే వేసేది. తర్వాత కామాక్షమ్మ దేవళం కాడకు పోతారు.
అసలు ఇక్కడ చాటు మొదటి నుంచి ఎందుకు వేస్తారమ్మా ఇక్కడ? అంటే సాంప్రదాయబద్ధకంగా
సాంప్రదాయ పద్ధకంగానే ఇక్కడ వేస్తున్నారు. పెద్దవాళ్ళ నాటి నుంచి కూడా, రాజాగారు వాళ్ళు మున్న నుంచి నుంచి కూడా ఇక్కడే వేస్తున్నారంట. మా నాయన వాళ్ళు ఉన్నంత వరకు అప్పట్లో కూడా ఇక్కడే సాటు వేసేసి తర్వాత కామాక్షమ్మ దేవళం కాడ వేసి అక్కడ నుంచి అటు వెళ్ళిపోతారంట.
కొంచెం ముందుకు అక్కడ మొట్టమొదటిగా కంపాలం నుండి ఆ గుడి దగ్గర నుంచి కామాక్షమ్మ గుడి దగ్గరికి వెళ్తారు. అక్కడి నుంచి గాలి గంగమ్మ, శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి గాలి గంగమ్మ మండపం ఇది. ఇక్కడ రెండోసారి చాటు వేసి ఇక్కడ నుంచి మళ్ళా బయలుదేరి వాళ్ళ అమ్మవారిని ఎక్కడైతే తయారు చేస్తారో అక్కడికి వెళ్తారన్నమాట. అమ్మవారి దగ్గర బొమ్మ తయారు చేసే దగ్గరికి ఇక్కడికి తీసుకొస్తారు. తీసుకొచ్చి సారీ తీసుకొని వచ్చి ఇక్కడ బొమ్మను తయారు చేస్తారన్నమాట. అక్కడ నుండి నేరుగా అమ్మవారిని బొమ్మను తయారు చేసిన తర్వాత ఈ గుడికే తీసుకొని వస్తారు. ఇక్కడ పెట్టి దిష్టి చుక్కని కళ్ళు ఏర్పాటు చేస్తారన్నమాట. ఈ గుడి అమ్మవారి ఇంటికాడ నుంచి ఇక్కడికి తీసుకొని ఇక్కడే ఈ రాతి మీదే కూర్చొని పెట్టి అమ్మవారికి ప్రతి ఒక్కరికి భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ చాలామంది వచ్చి కోరికలు వాళ్ళ వాళ్ళ ఇవి తీర్చుకుంటారు. అమ్మవారిని పీఠంలాగా ఇక్కడ ఏర్పాటు చేసిన అమ్మవారిని ఇక్కడ నిత్యం దీపం వెలిగించేటట్టు ఇక్కడే ఉంటుంది. ఆ దృశ్యాలు కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. అక్కడ నుండి అమ్మవారిని నేరుగా ఇక్కడ గుడి వద్ద ఉన్న ఇక్కడ శిల ప్రతిష్ఠ చేసింది శిల్పిని తీసుకు శిల్పి చెక్కించిన రాయి ఇది. అమ్మవారిని ఎక్కువగా పోలేరమ్మని దైవంగా కొలిచే వెంకటగిరి భక్తులు ప్రజలు ఇక్కడే అన్నమాట. తర్వాత అమ్మవారిని ఇక్కడ నిలుపు చేస్తారు ఆ రోజు రాత్రి.
ఇదే ప్రదేశంలో అమ్మవారిని నిలుపు చేస్తారన్నమాట. అమ్మవారిని ఊరేగింపు అనంతరం శివాలయం దాటించుకొని కాచిపేట నుండి నేరుగా నిమజ్జనం స్థలానికి ఈ స్థలానికే తీసుకొని వస్తారు. ఇది మలాలపేటకు పోయే దారిలో ఒక దారి అడ్డదారిలో ఉంటుంది. ఇది ఇక్కడే రాస్తున్నారు కూడా, అమ్మవారి చెట్టు శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి నిమజ్జన మండపం అని చెప్పేసి. ఈ మండపంలోనే ఇక్కడికే అమ్మవారిని నేరుగా ఇక్కడ తీసుకొని వచ్చి అమ్మవారిని ఇక్కడ కొలుపు చేస్తారన్నమాట. ఇక్కడ పీఠం మీద కూర్చొని పెట్టి అక్కడి నుంచి ఆభరణాలన్నీ తీయాల్సినటువన్నీ తీసేసిన తర్వాత అమ్మవారిని యథావిధిగా అమ్మవారిని మట్టి మట్టిని ముక్కలు ముక్కలుగా తీసేస్తారు. ఎవరికి కావాల్సిన మట్టి తీసుకొని వెళ్తారు. ఆ మట్టిని అది ఇంట్లో ఉంచుకుంటే మంచిదని అని అంటారు. అది ఎంతవరకు అనేది పూర్తిగా తెలియదు మనకు. ఇక్కడే చేస్తారు, ఈ స్థలంలోని, ఈ మండపంలోని.